హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న navala మౌనరాగాలు, రచన ప్రముఖ రచయిత మైనంపాటి భాస్కర్ గారు. ఇక కథలోకి వెళ్దామా మరి? టెలిగ్రామ్ డాక్టర్ అంటూ వచ్చింది నర్స్ ప్రమీల. అందుకుని చదివాడు డాక్టర్ సుధీర్. ఈవినింగ్ ఫ్లైట్లో వస్తున్నాను శశి. అతని మొహం విహ్వలంగా అయిపోయింది. టెలిగ్రామ్ వైపు అలానే చూస్తూ ఉండిపోయాడు. సంథింగ్ రాంగ్ డాక్టర్ అంది నర్స్ అతని కలవరపాటు గమనించి. సుధీర్ సర్దుకున్నాడు. ఏం లేదు డాక్టర్, శశి ఫ్లైట్లో వస్తోందిట, ఎయిర్పోర్ట్కి కార్ తీసుకువెళ్ళాలి. You know she hates taxis and autos అన్నాడు చిరునవ్వు తెచ్చుకుంటూ. టైం చూసుకున్నాడు. త్వర త్వరగా గ్యారేజ్ వైపు నడిచి మెర్సిడెస్ బెంజ్ కార్ బయటికి తీశాడు. తర్వాత టకటక గేర్లు మార్చి ర్యాష్గా పోనిస్తూ అర ఫర్లాంగ్ పొడుగున్న వాళ్ళ ప్రైవేట్ రోడ్డు దాటేసి గేటు దగ్గరకు వచ్చాడు. అక్కడ పెద్దగా కేకలు, వందలు వేల సంఖ్యలో ఉన్న ఆడపిల్లలు స్లోగన్లు రాసి ఉన్న అట్టలు చేతుల్లో పట్టుకుని మొహంలో పట్టుదల కనబడుతూ ఉండగా నినాదాలు చేస్తున్నారు. స్త్రీలపై అత్యాచారాలు అరికట్టాలి, మానభంగానికి మరణశిక్ష. సడన్ బ్రేక్తో కారాపాడు సుధీర్. అతని చేతులు వణుకుతున్నాయి. పురుషుల దౌర్జన్యం నశించాలి, ఆడదంటే ఆటబొమ్మ కాదు. నడిచిపోతున్నారు అమ్మాయిలు. యాభై గజాలకు ఒక అమ్మాయి చొప్పున నినాదం అందిస్తున్నారు. తక్కిన వాళ్ళు అందుకుని స్లోగన్ పూర్తి చేస్తున్నారు. రేపింగ్కి మరణశిక్ష విధించాలి. శశి తన వంక జాలిగా చూస్తున్నట్లు అనిపించింది సుధీర్కి. Shashi, doctor Sasivadana, doctor Chandamama. Shashi, doctor Sasivadana, doctor Chandamama, తన భార్య, తన ప్రియురాలు. నీళ్లు నిండిన కళ్లతో, పెదముల క్రింద తొక్కిపట్టిన దుఃఖంతో తన వైపే చూస్తున్నట్లు అనిపించింది. Car wind screen seventy mm cinema తెరలాగా అయిపోయి దానిమీద శశి మొహం క్లోజప్లో కనబడుతోంది. శశి వసుమతి పెళ్లికి కేరళ వెళ్ళి ఇవాళకి అప్పుడే మూడో రోజు. అంతకుముందు సరిగ్గా నాలుగో నాటి రాత్రి. అది అతి సౌకర్యంగా ఫ్యాషనబుల్గా ఉన్న బెడ్రూమ్. అరడజన్ మంది పడుకోవడానికి వీలున్నంత పెద్ద బెడ్, అర అడుగు మందం ఉన్న ఫోమ్ బెడ్, ఉలిపిరి కాగితమంత పల్చగా అంత క్రిస్ప్గా గరగరలాడుతున్న తెల్లటి ఆర్గండి చీర కట్టుకుని ఫ్యూచర్ షాక్ చదువుతోంది శశివదన. నాలుగు బూరుగు దూది దిండ్లను ఆనుకుని విశ్రాంతిగా పడుకుని ఉంది. బెడ్కి కాస్త దూరంలోనే ఉన్న ఎయిర్ కండిషనర్లోంచి చల్లగా వస్తోంది గాలి. మెత్తగా పట్టులా ఉన్న జుట్టు మొహం మీద పడుతోంది.
పక్కనే వెల్లకిలా పడుకుని సీలింగ్ వైపు చూస్తూ సిగరెట్ కాలుస్తూ ఆలోచిస్తున్నాడు సుధీర్. సిగరెట్ పూర్తయింది. ఆ సిగరెట్ పారేయకుండానే పాకెట్లోంచి ఇంకో సిగరెట్ తీసి దానిని మొదటి దానితో అంటించాడు. ఓరకంటితో ఇది గమనించిన శశి కళ్ళు పెద్దవి చేసి తప్పు అన్నట్టు చూపుడు వేలు పెదిమలకు ఆనించింది. అరగంటలో ఇది మూడో cigarette. Doctor, smoking is injurious to health, ఆర్పేయండి. తక్షణం అంది నవ్వుతూ. ఒక్క దమ్ము పీల్చి సిగరెట్ యాష్ట్రేలో పడేశాడు సుధీర్. శశి చదువుతున్న పుస్తకం మూసేసి ఇంకేదో మెడికల్ జర్నల్ తెరిచింది. తప్పు డాక్టర్, అరగంటలో ఇది రెండో పుస్తకం. కట్టుకున్న భర్తను అలా నిర్లక్ష్యం చేసి చదువుకుంటూ కూర్చోవడం ఆరోగ్యానికి మంచిది కాదు. పుస్తకం మూసేయ్, లైట్ ఆర్పేయ్ తక్షణం అన్నాడు మాటకి మాట అంటిస్తూ. శశి అందంగా మూతి విరిచింది. ఇంకొక నాలుగు పేజీలు. సుధీర్ పుస్తకం లాగేసి లైట్ ఆర్పేశాడు. డిమ్గా నీలం రంగు కాంతిని గదంతా పరుస్తూ బెడ్ లైట్ వెలిగింది. నీలపు ఆకాశంలాగా ఉంది ఆ కాంతి. ఆ నీలపు ఆకాశంలో చంద్రబింబంలాగా ఉంది శశి మొహం. శశిని దగ్గరగా పొదివి పట్టుకుని రగ్గు కప్పుతూ, వసుమతి మ్యారేజ్ అని చెప్పి మూడు రోజుల పాటు కేరళ వెళ్ళిపోతున్నావు. నిన్ను వదిలి ఎలా ఉండను, నేను వచ్చేనా అన్నాడు సుధీర్. శశి నవ్వింది. ఇద్దరం జాలీ బర్డ్స్ లాగా వెళ్ళిపోతే ఇక్కడ మన ప్రాక్టీస్ ఏమైపోతుంది, మన పేషెంట్లు ఏమైపోతారు డాక్టర్? ఓ హెల్, ప్రాక్టీస్, పేషెంట్లు, వాళ్ళని బ్రతికించడం కోసం మనం చచ్చిపోతున్నాం. మెడిసిన్ చదవడం తప్పైపోయింది. మందుల షాపు పెట్టుకున్నా ఎంతో బాగుండేది. తప్పు అన్నట్టు తల మెల్లగా ఊపింది శశి. సుధీర్, అలా మాట్లాడకండి. మనం పేషెంట్లని బతికిస్తున్నాం, పేషెంట్లు ఇచ్చే డబ్బుతో బతుకుతున్నాం. ఇంకేదన్నా జోక్ చెప్పు. మనం పేషెంట్ల డబ్బుతో కాదు బతికేది శశి. ఏం చేసుకోవాలో తెలియనంతటి నీ ఆస్తి మీద బతుకుతున్నాం. మీ తాతగారు డాక్టర్, ఆయనకు కెమిస్ట్రీలో డాక్టరేట్ ఉంది. కెమికల్స్ ఫ్యాక్టరీ పెట్టి లెక్కలేనన్ని లక్షలు సంపాదించారు. అయితే ఆయనకు డాక్టరేట్ కామర్స్లో వచ్చింది. బిజినెస్లో ఊపిరి తిరగకుండా డబ్బు సంపాదించారు ఆయన. మరి నువ్వో మనుషుల డాక్టర్ అయిపోయి వాళ్ళకి ఊపిరి పోయడానికి నీ ఊపిరి ఆగిపోయేటట్లు పనిచేస్తూ నీ ఆస్తి అంతా పేషెంట్ల మీద తగిలేస్తున్నావు. చిరునవ్వు నవ్వింది శశి. ఎంత పనిలో ఉన్నా శశి గుండెల మీద పమిట ఎలా తొలగిపోనివ్వదో, అలాగే ఎంత సీరియస్ కేసు ట్రీట్ చేస్తున్నా, ఎంత సీరియస్ విషయం మాట్లాడుతున్నా పెదిమల మీద చిరునవ్వు తొలగిపోనివ్వదు. చిరునవ్వుతోనే మాట మారుస్తూ, సీరియస్ కేసులేం లేవు, అంతగా సీరియస్ అనిపిస్తే డాక్టర్ వీరభద్రరావు గారికి కబురంపించండి అంది. సీరియస్ కేసులొస్తే డాక్టర్ వీరభద్రరావుకి కబురంపించాలా? మరి నేనెవడిని, డాక్టర్ని కానా, కాంపౌండర్నా అన్నాడు కొంచెం కోపంగా. శశి నవ్వుతూ అతని జుట్టు చెరిపేసింది ప్రేమగా.
మీరు నా బుజ్జి పాపాయి తెలిసిందా? మీకు ప్రాక్టీస్ మీద ఇంట్రెస్ట్ లేదని తెలుసు నాకు. మీ ఇంట్రెస్ట్ అంతా అంటూ సాభిప్రాయంగా చూసి ఆగిపోయింది. నేను నీతో వచ్చేస్తాను. ఎలా కుదురుతుంది అంది శశి. ఈ వసుమతి పెళ్ళి హఠాత్తుగా సెటిల్ అయిపోయింది. ముందే తెలిసి ఉంటే ప్రాక్టీస్ వీరభద్రరావు గారిని చూసుకోమని రిక్వెస్ట్ చేసి ఇద్దరం వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. నెక్స్ట్ టైం అలా ప్లాన్డ్గా చేద్దాం ఏం అంది శశి బుజ్జగిస్తున్నట్లు. నెక్స్ట్ టైం అంటే వసుమతి మళ్ళీ పెళ్లి చేసుకుంటుందేమిటి అన్నాడు సుధీర్ ఉక్రోషంగా. నవ్వేసింది శశి. నవ్వే సమాధానం అన్నిటికీ. శశి సాధారణంగా ఊరు వదిలి వెళ్ళదెప్పుడు. ఆ నర్సింగ్ హోమ్ ఆమెకి మొదటి లవ్, తను సెకండ్ లవర్ మాత్రమే. పేషెంట్లని వదిలి వెళ్ళాలంటే ఆమె మనసు విలవిల్లాడిపోతుంది. పెళ్ళైన ఈ ఐదేళ్లలో తామిద్దరూ కలిసి ఊరికెళ్ళింది ఒక్కసారే. పెళ్ళైన వెంటనే తిరుపతి వెళ్లారు దేవుడి దర్శనానికి. అక్కడి నుంచి కొడైకెనాల్ వెళ్లారు కాముడి దర్శనానికి. తిరుపతి శశి ఇష్టం మీద వెళితే కొడైకెనాల్ తన బలవంతం మీద వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత పేషెంట్లు పేషెంట్లు పేషెంట్లు. మోచేతి మీద లేచి శశి వైపు చూశాడు సుధీర్. శశికి అప్పుడే నిద్ర పడుతోంది. కళ్ళు అరమోడ్పుగా ఉన్నాయి. పెదవుల మీద చిరునవ్వు పూర్తిగా జారిపోలేదు. జడ వదులై జుట్టంతా మొహం మీద పడుతూ మబ్బుల్లో చందమామని గుర్తు తెస్తోంది. తన భార్యని చూసుకుంటే గర్వంగా ఉందతనికి. డాక్టర్ శశివదన. చందమామ అంత అందమైన మొహం, వెన్నెల అంతటి చల్లటి చిరునవ్వు, వెన్నెల వేడిలాంటి వయసు, అంత తెల్లటి మనసు. మెల్లిగా నిద్ర పట్టేసింది అతనికి కూడా. నిద్రలో అర్థం లేని పిచ్చి కలలు. శశి మంచి డాక్టర్ అని తెలిసి కేరళలో జనం తనని అక్కడే బంధించేసినట్టు, తర్వాత శశి తన మంచితనంతో వాళ్ళందరినీ జయించి వాళ్లకు రాణి అయిపోయి అక్కడే ఉండిపోయినట్లు. అతను నిద్రలోనే కలవరపడుతూ అటు ఇటు దొర్లాడు. గుడ్ మార్నింగ్ టు you కలలోలాగా గుసగుసగా వినపడుతోంది. రెండుసార్లు విని మూడోసారికి కళ్ళు తెరిచాడు సుధీర్. ఎదురుగా శశి, చేతిలో కాఫీ గ్లాసు, పెదవుల మీద చిరునవ్వు. వెళ్లే ముందు చివరిసారిగా నా చేత్తో కాఫీ ఇచ్చి వెళ్ళాలనిపించింది, లేపేశాను అని, మీ అలవాటు చొప్పున కాఫీ తాగి తర్వాత బ్రష్ చేసుకోండి అంది. మీ అలవాటు నాకు సుతరాము నచ్చదు సుమా అనే భావం గొంతులో పలికిస్తూ. చివరిసారిగా కాఫీ ఇవ్వడం అన్నది సుధీర్ చెవులకి అపశృతిలాగా వినపడింది. అతను బద్ధకంగా లేచి కూర్చుంటూ, this is a very bad morning, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు అన్నాడు ఆరోపణగా. మూడు రోజులు మాత్రమే అంది శశి నవ్వుతూ. ఫ్లైట్కి టైం అవుతోంది, మీరు నన్ను కాస్త ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళాలి, త్వరగా తయారవ్వండి ప్లీజ్ అంది బతిమాలుతూ. మరో పది నిమిషాల్లో సుధీర్ రెడీ అయి వచ్చాడు. అప్పటికే సూట్ కేస్ కారులో పెట్టాడు నౌకర్.
కారులో కూర్చుని స్టార్ట్ చేశాడు సుధీర్. అదే సమయంలో గేట్లో ప్రవేశించింది ఒక రిక్షా. సుధీర్ మొహం చిట్లించాడు. ఎవడో పేషెంట్ అయి ఉంటాడు, మనం లేమని తెలిస్తే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళతాడులే అంటూ కారు ముందుకి పోనిచ్చాడు. ఏం చేయాలో తోచక అలాగే సందిగ్ధంగా చూస్తూ ఉండిపోయింది శశి. అమ్మగారు అంటూ రిక్షాలోంచి క్రిందికి దూకాడు శంకర్రావు. అతను శశి దగ్గర కాంపౌండర్గా పనిచేస్తున్నాడు. రిక్షాలో ఒక పాతికేళ్ల అమ్మాయి మొహంలో బాధ సుళ్ళు తిరుగుతూ ఉండగా కూర్చుని ఉంది. నా భార్య అమ్మగారు తలనొప్పిట, గంటసేపటి నుంచి గిలగిల్లాడిపోతోంది. ఎంతకీ తగ్గకపోయేసరికి ఇలా తీసుకొచ్చేశాను అన్నాడు శంకర్రావు కంగారుగా. కారు కిటికీలో తలపెట్టి పరుగులాంటి నడకతో కారు పక్కనే వస్తూ, కారు ఆపండి అంది శశి సుధీర్తో. సుధీర్ వాచి చూసుకుని టైం అయిపోతోంది అన్నాడు విసుగ్గా. ఒక్క నిమిషం అంటూ కారులో నుంచి దిగి రిక్షా దగ్గరికి నడిచింది శశి. త్వర త్వరగా నడుస్తున్నా ఆమె నడకలో తొట్రుపాటు లేదు. అద్భుతమైన లయ విన్యాసం ఉంది. నీ భార్య పేరు శారద కదూ అంది శశి శారద చేయి అందుకుని నాడి చూస్తూ. తనలాంటి అల్పుడి భార్య పేరు ఆమెకు గుర్తున్నందుకు పొంగిపోయాడు శంకర్రావు. అవునమ్మగారు, శారదేనండి. శారద బాధను ఓర్చుకుంటూ వినయంగా నవ్వింది. ఈ లోపల నర్సు ప్రమీల గబగబా వెళ్ళి స్టెప్ తెచ్చింది. దాంతో పరీక్ష చేసింది శశి. ఏమీ లేదు, అలసట నీరసమును, కొద్దిగా రెస్ట్ ఉంటే చాలు. నర్సింగ్ హోంలో ఉండిపోమ్మను ఈ మూడు రోజులు. నేను రాగానే కంప్లీట్ చెకప్ చేస్తాను అని శారద వైపు తిరిగి నవ్వుతూ, ఏమ్మా నీకు మూడు రోజుల పాటు సెలవు, మీ ఆయన వంట చేసి తెస్తుంటాడు, నువ్వు హాయిగా తినేసి పత్రికలు చదువుకుంటూ పడుకో అంది. శారద కొద్దిగా బిడియంతో తల వంచుకుంది. ఆ బిడియం ఆమెకు ఎంతో అందాన్నిచ్చింది. సిసలైన తెలుగు ఆడపడుచులా ఉంది శారద. మర్యాద, మన్నన, సిగ్గు, బిడియం, మొహమాటం ఆమె మొహంలో కనబడుతున్నాయి. ఏమేమి మందులు ఇవ్వాలో నర్సుతో చెప్పింది శశి. తర్వాత సుధీర్ వైపు తిరిగి గొంతు తగ్గించి డయాగ్నోసిస్ ఏమిటో చెప్పి ఏమైనా కాంప్లికేషన్ వస్తే అనబోయింది ఇంగ్లీష్లో. డాక్టర్ వీరభద్రరావుకి ఫోన్ చేయాలి అంతేనా అన్నాడు సుధీర్ చిరాగ్గా. శశి నవ్వింది. అందరికీ బాయ్ చెప్పింది. కారు కదిలింది. ఒక అరగంట తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయి శారద నర్సింగ్ హోంలో మెత్తటి ఫోమ్ బెడ్ మీద భయం భయంగా పడుకునే సమయానికి శశి విమానంలో సౌఖ్యంగా ఉన్న సీటులో కొద్దిగా వెనక్కి జేరగిలబడి కళ్ళు మూసుకుంది. మర్నాడు గడిచింది. ఆ తర్వాత రోజు ఎయిర్ కండిషన్ రూమ్, అందులో అందమైన ఆడపిల్లలు జలకాలాడే సరస్సంత పెద్దదిగా ఉన్న మంచం, దాని మీద ఒంటరిగా పడుకుని ఉన్నాడు సుధీర్. ఒక చేతిలో సిగరెట్ ఉంది, రెండో చేతిలో ఇర్వింగ్ వాలెస్ ఫ్యాన్ క్లబ్ నవల ఉంది.
ఒక సినిమా తారని నలుగురు ఎత్తుకెళ్ళిపోతారు. ఎత్తుకెళ్ళి రహస్యంగా ఒక ఇంట్లో ఉంచి అడ్డు అదుపు లేని భాషలో రాసి ఉంది ఆ సన్నివేశం. తీక్షణంగా చదువుతున్నాడు సుధీర్. అంత ఏకాగ్రతతో చదువుతున్నప్పుడు పై పెదవిని పంటితో కొరికి పట్టుకోవడం అతనికి అలవాటు. ఎంత తేలిగ్గా రాసేస్తారు ఈ రచయితలు, రేప్, మానభంగం అంటూ. అలా చేయడం ఎంత ప్రమాదం, ఎంత గుండె ధైర్యం కావాలి, ఎంత నిబ్బరం ఉండాలి, అసలు ఎలా సాధ్యం? ఆడది అమ్మా అని కేకేసిందంటే పది మంది పోగైపోతారు, వారిని నరికి పోగులు పెడతారు. కానీ ఎంత ఎగ్జైట్మెంట్! సుధీర్ ఒళ్ళు గగురు పొడిచింది. తనకి పర్వర్టెడ్ స్ట్రీక్ ఎందుకు పెట్టాడు దేవుడు? అసలు తనలోనే కాదు, ప్రతి మనిషిలోనూ ఉంటుందేమో ఆ రాక్షసత్వపు ఛాయ, కొద్దో గొప్పో. లేకపోతే ఎవరిల్లో తగలబడిపోతుంటే మొహాల్లో కుతూహలం, ఎగ్జైట్మెంట్ కనపడిపోతూ పరిగెత్తుకెళ్ళి చూస్తాం. ఫ్రీగా సినిమా చూస్తున్నట్లు చూస్తూ తగలబడిపోతున్నది తమిళ్ళు కానందుకు సంతోషిస్తూ ఆ సంతోషంలో ఉదారంగా సానుభూతి చూపిస్తారేం? హైదరాబాద్ ట్యాంక్ బండ్లో శవం తేలితే క్షణాల మీద సైకిళ్ళు, కార్లు, ఆటోలు పోగైపోతాయేం? శవాన్ని చూద్దామనే కుతూహలమా? చచ్చిపోయిన వాళ్ళ మీద జాల? ఏమిటి అక్కడ సన్నివేశం ఎలా ఉంటుంది? టకటకా సైకిళ్ళకి స్టాండులు పడిపోతుంటాయి. సైకిల్కి తాళం వేసి తాళం జేబులో భద్రపరుచుకుని మనిషిని మనిషి తినే కానిబాలిక్ ఉద్రేకం, ఉత్సాహం మొహంలో ప్రస్ఫుటమవుతుండగా శవం తాలూకు దృశ్యం చక్కగా కనపడే స్థలం వెతుక్కుని అప్పుడు మొహంలో జాలి చూపిస్తూ అరెరే మొగాయనే బాగా నీళ్లు త్రాగాడు అంటూ రకరకాల కామెంట్లు, సానుభూతి వాక్యాలు. రోడ్డుకి అవతల వైపు వెళుతున్న కార్లు ఆగుతాయి, డ్రైవర్లు దిగుతారు, ఓనర్లు కిటికీలోంచి తల బయటకు పెట్టి ఆసక్తిగా చూస్తుంటారు. సీన్ ఎంజాయ్ చేసి వెళ్ళిపోతున్న వాణ్ణి ఆపుతారు. ఏమైంది అని ప్రశ్న. శవమా కాదా అన్న ఆతృత. శవమని తెలియగానే అందరూ దిగి గబగబా రైలింగ్ వైపు పరిగెడతారు. ఒక్కోసారి వాళ్ళకి నిరుత్సాహం కలిగేటట్లు ఏం లేదన్నా గణేష్ బొమ్మని నీళ్లలో వదిలిండ్రు అంటాడు ఒకడు. చూడాల్సిన పసందైన సీన్ ఏమీ లేదన్నట్లు. అంతేనా అంటూ కదిలిపోతారు జనం కొద్దిగా డిసప్పాయింట్ అయ్యి. అది రాక్షసత్వపు ఛాయ కాదా? ఎక్కడో రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతుంది, బాగా దెబ్బలు తగిలాయా, ఎవరైనా చచ్చిపోయారా? అది ప్రశ్న. ఆ ప్రశ్నలో బాగా దెబ్బలు తగిలి ఉండాలని, ఒకళ్ళిద్దరు పోయి ఉండాలని వాళ్ళకే తెలియని సబ్కాన్షియస్ కోరిక. అందరి మాట ఏమో కానీ తనలో మాత్రం ఆ స్ట్రీక్ ఉంది. అది తనకు తెలుసు, అది మరెవ్వరికీ తెలియదు, తెలియనివ్వడు తను. పెద్ద మనిషిలాగానే చెలామణి అయిపోతాడు. చెయ్యకూడదు అన్న పనులు చేయడం సరదా తనకు. వద్దు అన్నవి చేయడంలో తిరుగుబాటు ఉంది. ఆ తిరుగుబాటు తనకిష్టం. చిన్నప్పటి నుంచి తనకొక కోరిక ఉండేది, ఒక పిల్లిని చంపాలని. పిల్లిని చంపితే పంచమహాపాతకాలు. పిల్లిని పీక నొక్కి చంపడం సాధ్యం కాదు.
గుడ్లు పీకి నిన్నే చంపుతుందది. అందుకని దాన్ని చేతుల్లో ఎత్తుకుని ముద్దు చేస్తూ బావి దగ్గరికి తీసుకెళ్ళి హఠాత్తుగా వదిలేశాడు. మ్యావ్ మ్యావ్ అనే దాని హృదయ విదారకమైన అరుపు దబ్ అనే శబ్దంలో కలిసిపోయింది. పిల్లి నీళ్లల్లో మునిగింది. దాని ప్రాణాలు గాల్లో తేలాయి. ప్రాణాలు పోయే ముందు అది కాసేపు తేలుతూ బావిగోడని పట్టుకుని పైకెక్కడానికి ప్రయత్నిస్తూ జారుతూ ఎక్కుతూ వెక్కుతూ పిల్లి భాషలోనే ఏడుస్తూ ఉంటే తను నిశ్శబ్దంగా చూశాడు. ఇదంతా ఎప్పుడు? తన పదో ఏట. సీతాకోక చిలుకలను పట్టుకుని వాటి రెక్కల్ని తుంచేయడం, తూనీగల్ని పట్టుకుని వాటి తోకల్లో గుండు సూదులు గుచ్చడం, బొద్దింకల్ని పట్టుకుని బ్లేడ్తో వాటి తల నరికేయడం, ఇవన్నీ చిన్నప్పుడు తనకి సరదాగా ఉండేవి. అసలు తను మెడిసిన్లో చేరడానికి సగం కారణం ఆ సరదానే. బొద్దింకల్ని డిసెక్ట్ చేయొచ్చు, కప్పల్ని కొయ్యవచ్చు, వానపాముల్ని చీల్చవచ్చు. ఆ తర్వాత తర్వాత శవాల్ని, మనుషుల్ని కూడా. మళ్ళీ పుస్తకంలో తలదూర్చాడు. సినిమా స్టార్ని నలుగురు. అతని చేతుల మీది రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఎలా ఉంటుందా ఎక్స్పీరియన్స్? ఆడది గిలగిల తన్నుకుంటూ ఉంటే డిసెక్ట్ చేయబోయే తెల్లపావురాయిని పిన్నులతో బోర్డుకి గుచ్చినట్లు ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్లా చేసి రిజల్ట్ ఎలా ఉంటుందో చూస్తే, అవును స్వయంగా చూడాలి, అప్పుడు కానీ కుతూహలం తీరదు. కాక్రోచ్ని డిసెక్ట్ చేస్తే లోపల డైజెస్టివ్ సిస్టమ్, రీప్రొడక్టివ్ సిస్టమ్, ఆ సిస్టమ్ ఈ సిస్టమ్ ఎలా ఉంటాయో ప్రతి టెక్స్టులోనూ రాసే ఉంటుంది. ఫలాని కెమికలు ఫలాని కెమికలు కలిపితే ఏమొస్తుందో ప్రతి టెక్స్ట్ బుక్లోనూ వివరించే ఉంటుంది. అయినా ప్రతి స్టూడెంటు స్వయంగా డిసెక్ట్ చేసి ప్రయోగాలు చేసి విషయాలు గ్రహిస్తాడు. రేప్ అంటే ఎలా ఉంటుందో శతకోటి రచనల్లో చదివాడు తను, లెక్కలేనన్ని సినిమాల్లో చూశాడు. స్టిల్ ఆ సమయంలో ఆడదాని కళ్ళల్లో భయం, దుఃఖం, నిస్పృహ, విడిపించుకోవాలనే విశ్వ ప్రయత్నం స్వయంగా చూస్తే ఎంత థ్రిల్లింగ్గా ఉంటుంది. టైం చూశాడు. రాత్రి పదవుతోంది. తను ఒక రౌండ్ కొట్టి పేషెంట్లందరినీ చూసి రావాలి, ప్రమీలని తోడుగా తీసుకుని. శశి ఉంటే అన్నీ తనే చూసుకుంటుంది. కానీ శశి ప్రస్తుతం చాలా చాలా దూరంలో. ఏం చేస్తుందో, ఒక్కతే వెళ్ళింది, ఎలా ఉంటుందో. శశి లేకపోయినా నర్స్ ప్రమీల రొటీన్ విషయాలు తనే చూసుకోగలదు. వీరభద్రరావుతో సంప్రదింపులు జరుపుతూ. తననెవరూ సంప్రదించరు. డాక్టర్గా విలువలేదు తనకు. భర్తగా, ప్రియుడిగా శశి నెత్తిమీద పెట్టుకుని గౌరవిస్తుంది తనని. డాక్టర్ గారి భర్తగా, బిజినెస్ మ్యాగ్నెట్ గారి అల్లుడిగా గౌరవిస్తుంది నర్స్. ఊళ్ళో అందరూ అంతే, డాక్టర్గా మాత్రం కాదు.
నిజమే, తను డాక్టర్గా ఫ్లాప్. పుస్తకాలన్నీ తలకిందులుగా అప్పచెప్పేయగలడు. కానీ పేషెంట్ని ఎదురుగా పెట్టుకుని జలుబంటే అది టీబీ అవుతుంది, టీబీ అని తెలిస్తే అది పడిసెపు దగ్గవుతుంది. తన హస్తవాసి అలాంటిది. లేచాడు. ప్రస్తుతం నర్సింగ్ హోంలో అరడజన్ మంది ఇన్పేషెంట్స్ ఉన్నారు. అందరూ డబ్బున్న పేషెంట్లు. డబ్బు జబ్బులోనూ ఒక మేడ మీద రూంలో ఉన్న శంకర్రావు భార్యకి తప్ప ఆ అమ్మాయికి డబ్బు లేదు, జబ్బు లేదు. మామూలు తలనొప్పి అని వీరభద్రరావు తేల్చాడు. రౌండ్స్కెళ్ళాడు. నర్స్ పక్కనే నడుస్తోంది. కింద ఆరు గదులు, పైన రెండు గదులును. అన్ని గదుల్లో యాంటీసెప్టిక్ వాసన. ఆ వాసన అంటేనే అసహ్యం డాక్టర్ సుధీర్కి. అందుకే గంటకోసారి యుడికిలోన్ ఒంటి మీద వంపేసుకుంటూ ఉంటాడు. కింద రూమ్స్లో అందరినీ చూడడం పూర్తయింది. అనాసక్తిగా, అయిష్టంగా రొటీన్ చెకప్ చేశాడు పేషెంట్లని. పైన నాగరత్నమ్మ, శంకర్రావు పెళ్ళాం ఉన్నారు. సుధీర్ మేడెక్కాడు. నాగరత్నమ్మ టెంపరేచర్ చూసి రెండు కాంపోజ్ టాబ్లెట్లు ఇచ్చి తర్వాత శారద గదిలోకి వచ్చాడు. అక్కడ ఉన్న మ్యాగజైన్లు తిరిగేస్తుంది శారద. అవన్నీ తనెప్పుడూ చూసి ఎరగదు. కూడబలుక్కుని చదివింది. Reader's Digest, Imprint, Punch, Saturday Evening Post, Time magazine. ఏవైనా తెలుగు పత్రికలుంటే బావుండు అనుకుంటూ ఊరికే బొమ్మలు చూసింది శారద. అడుగుల శబ్దం విని తలెత్తి చూసింది. పలకరింపుగా కళ్ళెగరేశాడు సుధీర్. శారద మొహమాటంగా చిరునవ్వు నవ్వి పమిట సవరించుకుని లేచి నిలబడింది. శంకర్రావు వెళ్ళిపోయాడా? శారద జవాబు చెప్పే లోపలే ఇప్పటిదాకా ఇక్కడే ఉండి ఇప్పుడే వెళ్ళాడు అంది నర్స్. సుధీర్ ప్రొఫెషనల్గా శారదని పరికించి చూశాడు. తర్వాత దగ్గరకు వచ్చి అసంకల్పిత ప్రతీకార చర్యలాగా అప్రయత్నంగా అలవాటుగా శారద చేయి పట్టుకుని పల్స్ చూశాడు. నార్మల్గా ఉంది. ఆ అమ్మాయి వైపు చూశాడు. నార్మల్గా మామూలుగా ఉంది. ముక్కు మాత్రం చాలా బాగుంది. కళ్ళల్లో అదో రకమైన దిగులు. డబ్బు కష్టాలా? ఆడదాన్ని చూడగానే అందచందాలు బేరీజు వేయడం చాలామంది మగవాళ్ళకి అసంకల్పిత ప్రతీకార చర్య కాబట్టి అతని చెయ్యి డాక్టర్లా ప్రవర్తిస్తుండగా అతని కళ్ళు మగవాడిలా వాడిగా చూస్తున్నాయి. చాలా మామూలు అందం అనుకున్నాడు సుధీర్. ఏ ఆడది కనబడినా శశితో పోల్చి చూసుకోవడం కూడా సుధీర్కి అలవాటు. శశితో పోలిస్తే ఈమె అందం శశి మోచేతి కింద ఉన్న పుట్టుమచ్చ అందానికి సరిపోతుంది. అలాంటి అందమైన పుట్టుమచ్చలు శశి ఒంటి మీద నాలుగు చోట్ల ఉన్నాయి. శశి దేవకన్య. ఈ అమ్మాయి పర్వాలేదు, బాగానే ఉంది. కొద్దిగా అందంగా ఉందేమో కూడా. ఒక్క క్షణం నుదురు చిట్లించి ఆలోచించాడు సుధీర్. తర్వాత నర్స్ చేతిలో ఉన్న ట్రేలో నుంచి సిరంజి తీసుకుని శారద భుజం మీద ఇంజెక్షన్ ఇచ్చాడు. నొప్పికి కళ్ళు మూసుకుని పెదిమలు కొద్దిగా తెరిచింది శారద. రౌండ్స్ పూర్తయిపోయాయి. గదిలోకి వచ్చి బట్టలు మార్చుకుని మంచం మీద ఒరిగిపోయాడు సుధీర్. పక్కకి ఒత్తిగిలి పడుకున్నాడు. మృదువుగా శశి ఒళ్ళు తగల్లేదు.
శశి కేరళ వెళ్ళింది ఒక్కతే, తనని ఇక్కడే వదిలేసి. హఠాత్తుగా అతనికి అదో విధమైన ఉత్సాహం, సంతోషం కలిగాయి. తల్లి పక్కకి వెళ్ళగానే పిల్లాడు అల్లరి చేయడానికి నిశ్చయించుకున్నట్లు అతను లేచాడు. ఇది ఒకందుకు మంచిదే. అప్పుడప్పుడు భార్య దగ్గర లేకుండా ఆట విడుపులా ఉంటే తప్ప శశి తండ్రి సంపాదించిన, శశి సంపాదిస్తున్న లక్షలు తను ఎంజాయ్ చేసేదెప్పుడు? అందుకనే ఇవాళ ఒక అడ్వెంచర్ చేయాలి. మూడు వేలు ఖర్చు పెట్టి ముద్దులొలికే ఒక అమ్మాయి అందాన్ని ఇవాళ కొనాలి. అందమైన అంటే శశి అంత అందమైన అని కాదు అర్థం. శశి అతిలోక సుందరి. Still variety is the spine of life. రోజూ మీగడ పెరిగేసుకు తిన్నా బోరు కొడుతుంది. ఒక్కో రోజు నిమ్మకాయ కలిపిన నీళ్ల మజ్జిగ వేసుకోవాలనిపిస్తుంది తనకు. లేచి మంచం మీద కూర్చుని మృదువైన రగ్గు భుజం మీదుగా కప్పుకుంటూ టెలిఫోన్ ఎత్తాడు సుధీర్. ఒక నంబరు రింగ్ చేశాడు. ఆ నంబర్ అతడికి కళ్ళ ముందు కనపడుతోంది. డిజిటల్ వాచీలో చుక్కలు కనపడి ప్రతి సెకండ్కి మాయమై మళ్ళీ కనపడుతున్నట్లు. అతని గుండె చప్పుడుతో లయగా ఆ ఫోన్ నంబర్ తాలూకు అంకెలు మనోఫలకం మీద వెలిగి ఆరిపోతున్నాయి. ఎక్కడా ఆ నంబర్ నోట్ చేయలేదు తను. నోట్ చేయొద్దని మరీ మరీ చెప్పాడు ఆ నంబర్ ఇచ్చిన క్లబ్బు మెంబర్ ఒకడు. చాలా రిస్క్ బ్రదర్, కొంపలు మునిగిపోతాయి, సంసారాలు కూలిపోతాయి. వీళ్ళు కూలీ నాలీ చేసుకునే మనుషులు కాదు. అయినింటి ఆడపడుచులు, కాలేజీలో చదువుకునే అమ్మాయిలు, ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళును. కొంతమంది బతికి బట్ట కట్టడం కోసం చేస్తే, ఇంకొందరు ఖరీదైన బట్టలు కట్టడం కోసం, సరదా కోసం చేస్తారు. డేంజర్, జాగ్రత్త అన్నాడు. చాలాసేపటి తర్వాత ఎవరో ఫోన్ ఎత్తారు. స్త్రీ కంఠం. ఎవరు అంది. ఆ గొంతు కంగారుగా, భయంగా ఉంది. తన పేరు చెబితే ఆమె గుర్తుపట్టదు. అందుకని రంగారావు మీ నంబర్కి ఫోన్ చేయమని అని చెప్పబోయాడు. ఆమె హడావుడిగా పోలీస్ రైడింగ్ జరుగుతోంది, సారీ, మరోసారి అంటూ ఫోన్ పెట్టేసింది. పొంగుతున్న ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్లయింది సుధీర్కి. అతను రిసీవర్ పెట్టేయలేదు, విసురుగా పడేశాడు. చెయ్యని నేరానికి ఉరిశిక్ష పడ్డ ఖైదీలా అది విషాదంగా వైరుకి వేలాడుతోంది. నిస్సహాయత, చేతకానితనం అతని మనసుని చిరాకు చేసి పారేశాయి. అదుపులో పెట్టుకోలేని కోపం వచ్చింది అతనికి. తనకి చిన్నప్పటి నుంచి అంతే. మానసికంగా బాధ కలిగితే, తను అనుకున్నది జరగకపోతే వెర్రి కోపం వచ్చేస్తుంది. ఆ కోపం, ఆ చిరాకు ఇంక దేని మీదైనా చూపిస్తే తప్ప ఆరాటం తగ్గదు. చిన్నప్పుడు టీచర్ తనని కోప్పడితే తర్వాత చాటుగా ఆ కోపం పలక మీద చూపించి దాన్ని విరగ్గొట్టేవాడు. పడి నేలను గట్టిగా కాలితో తన్నాడు. మళ్ళీ మళ్ళీ తన్నాడు. తర్వాత రొప్పుతూ షెల్ఫ్ దగ్గరికి నడిచి తను సాయంత్రం కొని పుస్తకాల వెనుక దాచిన black and white whisky bottle తీశాడు. గ్లాసులు తీయలేదు. మూత ఓపెన్ చేసి అలాగే బాటిల్ ఎత్తి పెదిమల కానించి గటగట ఐదారు గుక్కలు తాగాడు. విస్కీ అతని పెదిమల పక్క నుంచి కారి చుక్కలుగా షర్టు మీద పడుతోంది. చక్కని చుక్కతో తీరాల్సిన దాహం విస్కీ చుక్కతో తీరుతుందా అనుకున్నాడు. ఓహ్, పోయిట్రీ, మందు పనిచేస్తుందన్నమాట. రగ్గు తీసి కింద పారేసి మంచం మీద పడుకుని మళ్ళీ ఫ్యాన్ క్లబ్ అందుకున్నాడు. సినీతార గుర్తుకొస్తోంది. అప్పటిదాకా ఉక్కగా ఉన్న వాతావరణం హఠాత్తుగా పెనుగాలులు వీచడంతో చల్లబడిపోయి ఆకాశంలో ఎవరో మహాకాయుడు తాగుతున్న మద్యం పీపాకు చిల్లులు పడినట్లు పెద్ద పెట్టున వర్షం పడ్డం మొదలెట్టింది. లేచి కిటికీ తలుపు తీశాడు. పక్కింటి శర్మగారి మేడ మీద కిటికీ అద్దాలు మూసి ఉన్నాయి. శర్మగారి కూతురు అల్లుడు ఉండే గది అది. వాళ్ళు లైటు ఆర్పలేదు. మర్చిపోయారో ఏమో మరి. ఆ అమ్మాయి కిటికీకి లైటుకి మధ్య ఉంది. ఆ అమ్మాయి బట్టలు మార్చుకోవడం నీడలా కిటికీ మీద కనపడుతోంది. ఒళ్ళు వేడెక్కింది సుధీర్కి. హఠాత్తుగా అతని మెదడులో ఉన్న గ్రేసెల్స్లోని కొన్నింటిలో అనుకోని చైతన్యం వచ్చి మెరుపులా ఒక ఆలోచన రూపుదిద్దుకుంది. అంతటి ఆలోచన తనకు తట్టినందుకు మెదడు చాలా సంతోషించి తన సంతోషాన్ని పంచుకోమని శరీరంలోని ప్రతి అణువుకి ఆర్డర్ జారీ చేసింది. డాక్టర్ సుధీర్ గుండె ఉద్వేగంతో అతి స్పీడ్గా కొట్టుకోవడం మొదలెట్టింది. రక్తం శరీరం అంతటా వడివడిగా ప్రవహించడం మొదలెట్టింది. ఒళ్ళు జ్వరం వచ్చినట్లయింది. తల కొంచెం బరువుగా అయి చెవులు దిబ్బెళ్ళు పడినట్లు అయిపోయాయి. రేప్. అవును, శంకర్రావు భార్యని రేప్ చేస్తే ఎలా ఉంటుంది? డాక్టర్ సుధీర్ ఉద్రేకంతో కొద్దిగా వనకడం మొదలుపెట్టాడు. అవును, ఇదే కరెక్ట్ సమయం, ఇదే కరెక్ట్ స్థలం, ఇదే కరెక్ట్ పార్టీ. భార్య ఊళ్ళో లేదు. భారీ రేటుకి కొనబోయిన అమ్మాయి దొరకలేదు. ఎవడో కాంపౌండర్ గాడి పెళ్ళాం ఒంటరిగా మేడ మీద ఉంది. తనకేం భయం లేదు. నిజంగానే తనకేం భయం లేదు. వనకటం ఎక్కువైంది. అతని కనుపాపలు పెద్దవైనాయి. వెర్రివాడిలా చూస్తున్నాడు. ఏం చేస్తుంది? అరుస్తుందా? అల్లరి చేస్తుందా? అల్లరి చేస్తే తనే అల్లరైపోతుంది. ఒకవేళ మొగుడితో చెప్పేస్తుందా? వాడొచ్చి తన ప్రాణాలు తీసేస్తాడేమిటి? ఆఫ్టర్ ఆల్ కాంపౌండర్ కాడు, శశి ఇచ్చే జీతంతో బతికే ముష్టి వెధవా. లేచి నిలబడి గట్టిగా ఊపిరి పీల్చి వణుకుతున్న శరీరాన్ని స్వాధీనంలోకి తెచ్చుకుని మేడ మీదికి నడిచాడు. మెట్ల మీద ఒక్క క్షణం ఆగి సిగరెట్ అంటించాడు.